రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనకు ఆకర్షితులై బీజేపీ నాయకులు, నగర యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరారు. తిరుపతి పంతొమ్మిదవ డివిజన్లోని బీజేపీ నాయకులు, నగర యువత పద్మావతిపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలను సంక్షేమ పథకాలతో ఆదుకుంటున్న ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తిరుపతి నగరాభివృద్ధిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాం. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేసి అత్యధిక మెజార్టీతో తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డిని గెలిపించుకుంటామని అన్నారు.
హలో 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 మన ఎంఆర్పల్లి పంతొమ్మిదో డివిజన్ నుంచి మన అభినయ్ గారి అభివృద్ధిని చూసి ఆకర్షితులై మన పార్టీలో చేరుతున్నారు. దినేష్,
సైడ్ వచ్చాయి, సైడ్ వచ్చాయి, సైడ్ రా.
రవి, ఈశ్వర,
యో బాబు అన్న అయిపోయినా. ఏంది సోము ఆ పక్క ఈ పక్క తిరుగుతాండారా?
కొంచెం
అయ్యా ఇప్పుడు కాదు, కొద్దిసేపు ఉండు. ఇంకా పేర్లు పిలవండి, పేర్లు పిలువుయా ఎవరెవరు.
వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అభినయ్ గారి నాయకత్వం.
రవి,
Ravi, thank you.
కానీ ఏయ్.
రా బాబు, శ్రీరాములు, చంద్ర, బ్రహ్మ, బ్రహ్మ.
నాలుగు కొంచెం వెనక్కి జరుగు, వెనక్కి రా.
దినేష్ మొదలు.
Town bank director Nadamuni Reddy గారు, అలానే సోము చిరంజీవి సహకారంతో వాళ్ళ ఆధ్వర్యంలో మా బాబు యాదవ్ గారు, సద్దా బాబు యాదవ్ గారు, వీరు శ్రీరాములన్న, వీరందరి సహకారంతో పెద్ద ఎత్తున యువత పార్టీలోకి చేరింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై నవీన్, దినేష్, రవి, ఈశ్వర్. దినేష్ ఇంతకు మునుపు పంతొమ్మిదవ వార్డులో బీజేపీ తరఫున అభ్యర్థిగా కూడా కార్పొరేషన్ ఎన్నికల్లో నిల్చునేటటువంటి ప్రయత్నం చేశారు. వీరందరు రాకతో ఆ ప్రాంతంలో పార్టీ మలి మరింత బలపడింది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వీళ్ళు క్రియాశీలక పాత్ర పోషించి పంతొమ్మిదవ వార్డులో ఎన్నికలు ఏకపక్షంగా జరిగేట్టుగా చేయగలరన్నటువంటి దృఢ విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. తిరుపతిలో తిరుపతిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, తిరుపతి నగరం ఎలా ఉండాలనుకుంటున్నారో భవిష్యత్తులో వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నటువంటి విషయాన్ని వీళ్ళు గుర్తించి పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేయడానికి ముందుకు రావడాన్ని నేను స్వాగతిస్తూ వాళ్ళందరికీ పార్టీలో భవిష్యత్తులో తగు సముచితమైనటువంటి స్థానం కల్పిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
జగనన్న సంక్షేమ పాలన చూసి, ప్రధానంగా తిరుపతిలో అభినయ్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధిని చూసి, తర్వాత ఆయన నాయకత్వాన్ని గట్టిగా నమ్మి ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మేము ఉన్నామంటూ, అన్న మేమున్నాము, ప్రతి ఒక్క గడప తిరిగి మీ అభివృద్ధిని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మీ గెలుపు మేము సహకరిస్తామని చెప్పి హార్ట్ఫుల్గా నమ్మి పార్టీలో చేరి పార్టీని బల బల బ- బలోపేతం చేశారు. అదేవిధంగా అభినయ్ రెడ్డి గారు సాదరంగా స్వాగతించి అందరినీ వాళ్ళకి నీ భవిష్యత్తులో తగు ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. సో మేమందరూ కలిపి మాకు కూడా కొంచెం శక్తి చేకూరింది. యువత మళ్ళీ మరింత ఆ, బయట పార్టీ నుంచి రావడం అంటే కూడా మనకి కొత్తగా ఓట్లు మనకి యాడ్ అయినట్టే కాబట్టి మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. Once again once.
పంతొమ్మిదవ వార్డు నుంచి నా పేరు దినేష్. నేను గత ఎన్నికల్లో బీజేపీ తరఫున మద్దతు ఇచ్చాను. కానీ చూసా వాళ్ళు ఏ డెవలప్మెంట్ లేదు, వాళ్ళ తరఫు నుంచి ఏ రెస్పాన్స్ లేదు దేనికి. ఏదో వస్తారు, ఏదో ఏదో మాటలు మా నాలుగు మాటలు మాట్లాడేసి మళ్ళీ కనబడరు. ఇంకా ఫ్రెండ్స్ అందరితో కలిసి మాట్లాడితే ఇంకా మన అది కాకుండా మన అభివృద్ధి చూసాం, మన తిరుపతిలో ఎంత అభివృద్ధి జరిగిందో, ఎన్ని రోడ్లు పడినాయో, ఎన్ని డెవలప్మెంట్ జరిగాయో, ఇవన్నీ చూసి మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే.